ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందండి. ఆదివారం నాగ్ సార్ వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ లైవ్ అప్డేట్స్ అనమాట. సంజన గారికి అలాగే మనకి Immanuel గారికి నీట్గా డిస్కషన్ అయితే జరిగింది. అలాగే దమ్ము శ్రీజ గారికి, మాస్క్ మ్యాన్ హరీష్ గారికి కొన్ని ఫన్నీ సీక్వెన్స్ అయితే జరిగాయి అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ప్లీజ్ అండ్ మేడం లైక్ చేయండి. కాఫీ, బూస్ట్, హార్లిక్స్, బార్మెట్ అన్నీ నాకు ప్లీజ్ ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేసి వీడియోని అయితే కంప్లీట్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. రాత్రి జరిగిన గొడవ గురించి మళ్ళీ నేనేమన్నా ఎక్స్ట్రా మాట్లాడానా అనైతే సంజనా గల్రాని గారు Immanuel గారితోనైతే అంటారనమాట. నువ్వేం మాట్లాడలేదు మమ్మీ, అంత బాగానే మాట్లాడావు. ఇంకా నువ్వు DivyaNikita గారు బట్టలు తీసుకున్న తర్వాత, బట్టలు దొరికిన తర్వాత వాళ్ళతో వెళ్ళి అంటే DivyaNikita గారితో వెళ్ళి మాట్లాడడం చాలా మంచిదయ్యింది అని అయితే Immanuel అయితే అంటాడనమాట. Immanuel ఈ మాటకి ఏమంటాడంటే, సారీ సంజనా గల్రాని గారు ఈ మాటకి Immanuel గారితో ఏమంటారంటే, అవునరా నేను సారీ కూడా చెప్పాను, కాకపోతే ఈవిడ అతిగా చేస్తుందేమో, నాకంటే ఏమనిపిస్తుందంటే నాగార్జున సార్ వచ్చినప్పుడు ఇది చెప్తే బాగుంటుంది, అప్పుడు ఏదైనా పనిష్మెంట్ ఇచ్చేద్దరు కదా. నాకు ఎక్కడ బాధేసిందంటే జైలు అన్నాడు కెప్టెను ఎందుకంత తలపొగరు అంటే 2 సార్లు కెప్టెన్గా అవకాశాలు వస్తే జైలు తాళాలు ఇలా విసిరి ఇలా క్యాచ్ పట్టుకొని అంత పొగరెందుకు, జైల్లో వేసేస్తాను ఎవరన్నా సరే అని అంటాడు. అది బిగ్ బాస్ తీసుకున్న డెసిషను, ఎందుకు ఇంత ఓవర్ బిల్డప్ అయిపోతున్నాడు మనకి డిమాండ్ పవన్ అని చెప్పేసి మనకి సంజనా గల్రాని గారు అంటారనమాట. DivyaNikita గారు కూడా అంటారు. DivyaNikita గారు స్టార్టింగ్లో వచ్చినప్పుడు నాకు మూడో స్థానం ఇచ్చేసి నేను మీకు కాంపిటర్గా అవ్వబోతున్నాను, మీరు చాలా చాలా టఫ్గా ఉన్నారు, అందరూ మాస్కులు కూడా బయట పెడుతున్నారు, మీరు గేమ్ని చాలా ఇంటెలిజెంట్గా తీసుకుంటున్నారు, సో ఏంటంటే మీరు నాకు కాంపిటీషన్ అని చెప్పిన వ్యక్తి నిన్న నాకు సార్ ఆదివారం ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ 10 నిమిషాలు 20 నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ ఈ గొడవ రెచ్చగొట్టేసి అందరి బుర్రలోకి ఈ గొడవ ఎక్కించేసి DivyaNikita గారు బట్టలు పోయాయి అని చెప్పి మైండ్లోని ఒకటి ఎక్కించేసి ఇంజెక్ట్ చేసేసి ఈరోజు నామినేషన్స్లో ఈ పాయింట్ తీసుకొచ్చేసి నన్ను నామినేట్ చేస్తారేమో అని చెప్పేసి అయితే మనకైతే Immanuel గారితోనే చెప్తున్నాను అనమాట. Immanuel గారు ఏమంటారంటే, DivyaNikita తప్పేమీ లేదమ్మా, అంతా కూడా మనోడు చేసిన పనే, జైలు తాళాలు గీసిరీసి జైలు వేసేస్తాను జైలు వేసేస్తాను జైలు వేసేస్తాను అన్నది తప్పు, మేము కూడా చెప్పాము బాబు నువ్వు పనిష్మెంట్ ఇవ్వగానే జైలు అనేది బిగ్ బాస్ తీసుకున్న డెసిషను, నువ్వు తీసుకునేందుకు ఇక్కడ అధికారం లేదు బాబు అని చెప్పేసి నేను అలాగే మనకి భరణి శంకర్ గారు చెప్పడం అయితే జరిగింది అని చెప్పేసి మనకైతే అంటాడనమాట. ఆ మాటకి మనోడు తగ్గుతాడమ్మా అంతే. అది కదరా మాస్క్ మ్యాన్ హరీష్ గారు కూడా ఎప్పుడు నన్ను నామినేట్ చేసేద్దామో అని అనుకుంటున్నాడు అని అయితే అంటారు. మాస్క్ మ్యాన్ హరీష్ గారి గురించి మనకు చెప్పలేమమ్మా, ఎందుకు అతనితోనైతే నేను ఇంటరాక్ట్ అయితే అవ్వలేదు. ఇదంతా కూడా Immanuel గారు చెప్తారండి. మాస్క్ మ్యాన్ హరీష్ గారితోనైతే నేను ఎప్పుడు కూడా ఇంటరాక్ట్ అయితే అవ్వలేదమ్మా. ఎక్కువగా నేనైతే నీతోని భరణి గారితో మీలో అందరితోని మాస్క్ మ్యాన్ హరీష్ గారు ఏదన్నా ఇల్లు మాట్లాడదాం అనుకుంటే, సార్ మీరు బాగా వంట చేస్తున్నారు సార్ అని అంటే, నేను చిన్నప్పటి నుంచి అంతే, చిన్నప్పటి నుంచి నేనే వండుతా అని అంటాడు. సార్ మీరు తప్పు చేస్తున్నారు సార్ అంటే చంద్రముఖిలాగా అయిపోతాడు మమ్మీ, ఇదేంటి మమ్మీ అని చెప్పేసి అయితే అనుకుంటాడు అనమాట. ఏమన్నా సరే DivyaNikita గారి మీద మనకి కన్ను పడింది. ఎవరికి? సంజనా గల్రానికి కన్ను పడింది అనమాట. ఈవిడ ఏదో చెయ్యాలి అనే సెన్స్లోనే మాట్లాడతారు అనమాట. అప్పుడు అది క్యాచ్ చేసిన మనకి Immanuel ఏంటంటే, వద్దు మమ్మీ నువ్వు వెళ్ళి దొంగతనాలు గింగతనాలు ఏం ప్లాన్ చేయొద్దు. వీళ్ళు ఏంటంటే, అంటే ఇదంతా కూడా Immanuel ఏం చెప్తారంటే, ఇదంతా కూడా మమ్మీ జోక్స్ వేస్తుంటే ఎవరు తీసుకోవట్లేదురా, జోక్స్ వేస్తుంటే ఎవరు తీసుకోవట్లేదురా అని అయితే Immanuel అంటారు అనమాట. దానికి మనకి సంజనా గల్రాని ఏమంటారంటే, అవునరా ఇప్పుడు కూడా వంట చేసుకున్నామా ఉన్నామా, ఇద్దరు మూడు గొడవలు పెట్టుకున్నామా, వీకెండ్ వచ్చేస్తుంది అంతే. కెప్టెన్ అయ్యామా, వీకెండ్ వచ్చేస్తుంది అంతే. మళ్ళీ రొటీన్ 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 రొటీన్. ఏదో చిన్న కామెడీ సెన్స్ ఏదన్నా సరదా సరదాగా చేద్దామంటే ఏం దొరకట్లేదురా, ఎవరు తీసుకోవట్లేదురా, బోర్ కొడుతుందిరా అని చెప్పేసి అయితే మనకి సంజనా గారు అయితే అంటారనమాట. అప్పుడు మాస్ మ్యాన్ హరీష్ గారు ఇలా జస్ట్ వాకింగ్ చేసుకుంటూ వెళ్తారు. చూసావా ఈ వేళ నన్ను వేసేస్తాడు అని చెప్పేసి సంజనా గల్రాని గారు అంటారు. అదేం లేదులే మమ్మీ అని చెప్పేసి అయితే ఇతను అంటారనమాట. ఇంకా ఏమీ తెలియని మనకి DivyaNikita గారు వంట చేసుకుంటూ ఉంటారనమాట. ఇది మార్నింగ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇంకో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అంటే నాకు గొప్ప నవ్వుకున్నాను నేనైతే. అదేంటంటే మాస్మన్ హరీష్ గారు కూర్చుంటారండి, ఎదురుగుండా మనకి దమ్ము శ్రీజ గారు కూర్చుంటారు అనమాట. మన మాస్మన్ హరీష్ అడుగుతాడు, అంటే మీకు ఎవరన్నా ఉన్నారా నామినేషన్లోని వెయ్యినందుకి అది ఇది అని చెప్తే, ఉన్నారండి ఒక మనిషిని అయితే అనుకున్నాను, సెకండ్ మనిషి ఎవరు అంటే మీరే సార్ అని అయితే అంటారు అనమాట. దానికి మాస్ మ్యాన్ ఫేసు ఇలాగను ఫేసు అనవసరంగా ఎదవనైపోయాను కదరా అనేది అనిపించింది అనమాట. నిజంగా మాస్ మ్యాన్ హరీష్ గారు సెట్ అవ్వరండి. అతను ఏం చెప్పినా సరే నెగిటివ్గా తీసుకుంటే ఏం చెప్తాను చెప్పండి. ఫ్రెండ్స్ ఇదండి చిన్న వీడియో మీకు చెప్పాలనిపించింది, ప్రొజెక్ట్ చేయాలనిపించింది ఇదనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.